నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తన స్థాయిని మించి సీఎం రేవంత్ రెడ్డి మీద అనూహ్య వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని, తన స్థాయికి మించి మాట్లాడవద్దని కాంగ్రెస్ నాయకులు, ఆర్టీసీ మాజీ చైర్మన్ సంజీవరెడ్డి, మైనారిటీ సెల్ విభాగం నాయకుడు ఆయూబ్ ఖాన్, 5వ వార్డు నాయకుడు గజ్వెల్ భరత్ తదితరులు మాట్లాడుతూ కంటోన్మెంట్ బోర్డు మెంబర్ కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన బకాయిలు వసూలు చేయటం మర్చిపోయి, అభివృద్ధి పనులు చేయటం మర్చిపోయి సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేసి ఏదో ప్రచారం కోసం కంటోన్మెంట్ లో నామినేటెడ్ బోర్డు సభ్యుడు అందరికీ మంచినీళ్లు ఇవ్వటం లేదని కొంతమంది అధికారులు చేతిలో పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి నీటి సరఫరా ఆపేస్తున్నారని వారన్నారు. ఇలాంటి విషయాల్లో అధికారుల మీద ప్రెషర్ తెచ్చి బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు నీటి సరఫరా జరగకుండా చేస్తున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నామని ఆయన అన్నారు.
రేవంత్ రెడ్డి గారిని అడ్రస్ లేకుండా మాట్లాడిండు. ఆయన ఇక్కడ ఆయన ఊర్లోనే చెల్లలేదంట. అది ఇప్పుడు ఏడ చెల్లలేదంటే ఆ చెల్లని ఆయనే ఇవాళ సీఎం అయ్యిండు. మహానుభావునికి తెలియదు మరి ఎందుకు చెల్లలేడు, ఏం లేదు, అది తెలియదు అతనికి. రేవంత్ రెడ్డిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడము అది మంచి పద్ధతి కాదు. అది బీజేపీ నాయకులు, బీజేపీకి ఇప్పుడు ఇక్కడ ఈ రోజు అడ్రస్ లేకుండా పోయింది. ఇక్కడ బీజేపీకి క్యాండిడేట్ లేక అడ్రస్ లేకుండా పోయింది బీజేపీకి. ఏమున్నా మా కాంగ్రెస్ క్యాండిడేట్ గెలుస్తున్నాడు, ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరం గెలుస్తున్నారు, ఇద్దరు గెలుస్తున్నారు. కాబట్టి అటువంటప్పుడు అవగాహన లేకుండా ముఖ్యమంత్రి మీద మాట్లాడడం అంటే అది మంచి పద్ధతి కాదు అది. ఎందుకంటే అలాంటి మాటలు అది ఎవరు ప్రజలు కూడా ఇది చేయరు. ఆయన అక్కడ గెలవలేదు, అక్కడ లేదు, ఇక్కడ అది అయిపోయింది, అది జమానా అయిపోయింది అది. ఇప్పుడు ఈ జమానాలో ఇంకేమున్నది, ఇప్పుడు సీఎంఏ అయింది ఆయన. ఇంకా అది గెలవదు ఇది గెలవదు అంటే అది ఎంతవరకు సమంజసం అది? అది అయిపోయింది, అది అయిపోయి ఎప్పుడో అయిపోయింది అది. అది ఏమో అంటారు చూడు, ఎన్నెల కాసిన అన్నట్టు అలాంటి పద్ధతి కాదు ఇది. మాట్లాడడం కూడా మంచిది కాదు. మేము అత్యధిక మెజారిటీతో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గెలుస్తున్నాం. ఇక్కడ కంటోన్మెంట్లో కానీ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో కూడా గెలుస్తున్నాము. బీజేపీ నాయకులకు థర్డ్ ప్లేస్ కూడా ఉండే పరిస్థితి లేదు ఇక్కడ. ఇక్కడ ఉన్న ఈ కంటోన్మెంట్ల మటుకు ఎమ్మెల్యేగా బీజేపీ వాళ్ళకు థర్డ్ ప్లేస్ కూడా రాదు. ఏమొస్తుందో అది చూద్దాం. ఎలక్షన్లు అయినాక 13 తారీఖు తర్వాత ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది అది. కానీ అవగాహన లేకుండా అలాంటి సీఎం మీద మాట్లాడడం అనేది, సీఎం మీద మాట్లాడేంత పెద్ద వ్యక్తి కాదు నువ్వు, సీఎంను విమర్శించేంత వ్యక్తి కాదు నువ్వు. అది మంచి పద్ధతి కాదు అది. ఎందుకంటే ఏదైనా కానీ అందరికీ వాక్ స్వతంత్రం ఉంటుంది, అందరు మాట్లాడవచ్చు. కానీ ఒక ముఖ్యమంత్రి అనేట ఆయన ఎవరైనా మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మేము ఇంతవరకు కూడా మేము ఇంత చిన్న మా పెద్ద లీడర్లమైనా మేము కేసీఆర్తో ఎప్పుడు మేము అనకపోతే మా లీడర్లు అందరూ మేము ఎప్పుడు ఇది చేయకపోతుంది. కానీ అది మంచి పద్ధతి కాదు.
रामकृष्ण अपनी औकात से ज्यादा बात कर रहे हैं।
रेवंत रेड्डी क्या करे बोले, 3 महीने के अंदर ये 48 करोड़ जो टीबीटी दिए हमारी कांग्रेस की constituency in charge doctor vanilla Gaddar जाके रिप्रेजेंटेशन देने के बाद 48 करोड़ रिलीज हुए। इन्हों बोल रहा मैं कोर्ट में केस डाला, कोर्ट से डाल के ऑर्डर लाया, केसीआर जब दिया, इन्हों अभी देखे मैं दिया बोल रहा, वो दिया सो नहीं है। तुम्हारे कोर्ट के ऑर्डर तुम्हारा प्रूफ जो है ना बत्ती बना के डाल लो, नहीं तो तावीज बना के गले में डाल के फिरो। कंटोनमेंट के हालात से हमारे चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब अच्छी तरह से वाकिफ है। कंटोनमेंट में क्या प्रॉब्लम्स है, क्या प्रॉब्लम नहीं है, पब्लिक के तकलीफ को जानते। तो जब उनको रिप्रेजेंटेशन दिया गया कंटोनमेंट की तरफ से, इमीडिएटली उस चीज को एक्सेप्ट करते 48 करोड़ जो है आज उस वजह से डेवलपमेंट चल रहा है कंटोनमेंट के अंदर, जो भी रोडों के पैच वर्क वो ये चल रहे। लेकिन उसमें भी तुम्हारा कैसा हो गया, हर जगह हर कॉन्ट्रैक्टर के पास बगैर कमीशन के लिए तुम जो है पे करना है, पे नॉमिनेटेड मेंबर को पे करे तो ही बिल पास होती, नहीं तो नहीं होती। इतना करप्शन होगा तुम्हारे पीरियड में। तो ये
నిన్న మనం చూసుకున్నట్లయితే మన బోర్డు నామినేటెడ్ మెంబర్ మరి అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఏంటంటే మన కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీకి దొరుకుతున్న ఆదరణ చూసి మరి ఏం చేయాలా ఎట్లా చేయాలని వాళ్ళకి అర్థం కాక మా సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. అతను తెలియని విషయం తెలిసిన విషయం ఆయనకి సార్ ఎట్లాకెళ్ళి ఇక్కడ కంటోన్మెంట్లో కానివ్వండి, మల్కాజ్గిరిలో కానివ్వండి, మన కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఆయన ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని విమర్శించేంత స్థాయి రామకృష్ణ గారు మీది కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ మీరు నామినేటెడ్ మెంబర్గా మీరు కొనసాగుతున్నారు అంటే దానికి కారణం మేము. ఒక వికాస్ మంచ్ అనే సంస్థ ద్వారా మేము దాన్ని కంటోన్మెంట్ ని మర్చి చేయాలని చెప్పేసి అని అంటే దాని వల్ల బోర్డు ఎలక్షన్ జరగకుండా మీరు అడ్డుపడకుండా మీరు దాన్ని అనుభవిస్తున్నారు. ఇవాళ దానికి కారణం మేము ఆడ పోరాటం చేస్తుంటే మీరు అనుభవిస్తున్నారు. మేము లేకపోతే నువ్వు ఎక్కడున్నావు అసలు? ఒక నామినేటెడ్ మెంబర్ నువ్వు కంటోన్మెంట్ చేసింది ఏంది? 800 కోట్ల రూపాయలు
పేరుతోని రాజకీయం చేసే బీజేపీ నాయకులు నా రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయికి వచ్చారనమాట. ఒక్కసారి మీరు చేసే రాజకీయాల గురించి ఆలోచించండి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా బీజేపీ స్లోగన్స్ కాకుండా జై శ్రీరామ్ అని స్లోగన్స్ ప్రజలని బ్లాక్మెయిల్ చేసుకుంటా ఓట్లు అడుక్కునే నాయకులు మీరు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడే స్థాయికి వచ్చారా? దయచేసి మీరు ఏదైతే మాటలు మాట్లాడారో వెనక్కి తీసుకోవాలి. ఒక ప్రెస్ మీట్లో మా సీఎం గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఈ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కానీ ఎన్ఎస్ఐ కానీ మిమ్మల్ని ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే కాకుండా ఎటు గలీలో కూడా తిరగకుండా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ గారు చేసిన దానికి మేము ఖండిస్తున్నాము. ఆయన స్థాయి లేదు అటువంటి మాట్లాడాలని. ఆయన మర్చిపోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో బతికి కాంగ్రెస్ పార్టీలో సంపాదించుకొని మళ్ళీ పార్టీలు మార్చుకొని, మళ్ళీ ఆ తర్వాత బీజేపీలో పోయి మైనార్టీస్ వ్యతిరేకం పార్టీ బీజేపీ పార్టీలో మైనార్టీస్ వ్యతిరేకం రామకృష్ణ ఆ విధంగా మాట్లాడటం చాలా సిగ్గుచేట. రామకృష్ణకి బుద్ధి ఉండాలి. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆయన స్థాయి ముఖ్యమంత్రి స్థాయి అనుకుంటున్నాడు. బాబు, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక బోర్డు మెంబరు, ఒక వార్డ్ మెంబరు, నామినేటెడ్ కంటోన్మెంట్ కి ఒక మెంబర్ నువ్వు. కంటోన్మెంట్ ఒక చిన్న స్థానము, ఒక స్టేట్ కూడా కాదు. అటువంటి దానికి నువ్వు స్టేట్ లీడర్ అని అంటున్నావు. నీకు తెలవాలి, కేసీఆర్ స్థాయి తగ్గినట్టు ఛాలెంజ్ తీసుకొని రేవంత్ రెడ్డి గారు ఇన్ని సీట్లు తీసుకొచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసినంటే ఆయన లెవెల్ ఏంటి? కేసీఆర్ కే ఆయనకి ఆయన అగేన్స్ట్ గా నిలబడే స్థాయి లేనప్పుడు నువ్వేంటి, నువ్వెంత? రెండోది, నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో కంటోన్మెంట్ లో ఎంత సంపాదించుకున్నావు, ఏం చేసినా అందరికీ తెలుసు. నువ్వు లెవెల్ ఏంటి, నువ్వేంటి అందరికీ తెలుసు. ఇక దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకు. మేము అన్ని ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ కార్యకర్త కూడా సహించము. నిన్ను కంటోన్మెంట్ లో కూడా తిరగకుండా చేస్తా. ఎందుకంటే నువ్వు ఆ స్థాయి నుంచి మాట్లాడే నీకు అధికారమే లేదు. ఒకటి. రెండోది, మీ పార్టీ, మీ BJP party prime minister హోదాలో ఉండి ఆయన ఆ విధంగా మైనారిటీస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఉన్న కంటోన్మెంట్ లో అన్ని వర్గాలు ఉన్నాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కూడా ఉన్నారు. సిగ్గు శరం లేకుండా ఈ రోజు మోదీ మాట్లాడతాడు, కాంగ్రెస్ పార్టీ పవర్ లోకి వస్తే ఆ మన హిందూస్ కి ఉన్న ఆస్తులు, హిందూస్ కు ఉన్న బంగారం అన్ని గుంజుకొని ముస్లిమ్స్ కి ఇచ్చేస్తారంటే సిగ్గు శరం ఉండాలి. మీ ప్రైమ్ మినిస్టర్ కి సిగ్గు శరం లేదు, ఆ స్థాయికి ఉంది. ఇట్లా డివైడ్ చేసి మాట్లాడుతున్నాడు. ప్రైమ్ మినిస్టర్ కంట్రీ కాలే, ప్రైమ్ మినిస్టర్ మీ బీజేపీ పార్టీకా. మీ బీజేపీ పార్టీ ప్రోగ్రామ్ ఉంటే చెప్పుకోవచ్చు, కానీ ఆయన ప్రైమ్ మినిస్టర్ గా ఉండి హోదాలో చెప్తున్నంటే ఆయన శిక్ష నీకు పడుతున్నాయి. ఆయన షాడో మీద నువ్వు కూడా పనిచేస్తున్నావు. దయచేసి మానుకో. మైనారిటీస్ వ్యతిరేకం రామకృష్ణ, జాగ్రత్తగా.